Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈదెన్ యెహెజ్కేలు గ్రంథము 3వ అధ్యాయము మొదటి 3 వచనాలు కూడా మనం చూసినట్లయితే దేవుడైన యెహోవా యెహెజ్కేలుతో మాట్లాడుతూ ఉన్నారు. నరపుత్రుడా, నీకు కనబడిన దాన్ని భక్షించు, ఈ గ్రంథాన్ని భక్షించు, ఇశ్రాయేలు యొద్దకు పోయి వారికి ప్రకటన చేయి, నువ్వు తిను, ఇతర వాళ్ళకి ప్రకటన చేయి అని చెప్పినప్పుడు ఇక్కడ యెహెజ్కేలు ప్రవక్త నేను నోరు తెరవగా ఆ గ్రంథము నాకు తినిపించి. యెహెజ్కేలు ప్రవక్త నోరు తెరిచినప్పుడు ఆయన ఆ గ్రంథాన్ని యెహెజ్కేలు ప్రవక్తకు తినిపించారంట. నరపుత్రుడా, నేను ఇచ్చుచున్న ఈ గ్రంథమును ఆహారముగా తీసుకొని దానితో నీ కడుపు నింపుకొనుమని నాతో సెలవీయగా నేను దానిని భక్షించి తిని అది నా నోటికి తేనె వలె నుండెను. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రవక్త యొక్క ఆ మాటలు అవి ఆయన మాటలు కాదు, దేవుని మాటలు. ప్రవక్త ఇక్కడ పలుకుతున్న మాటలు ఆయన మాటలు కాదవి, దేవుని మాటలు. ఈ రాయబడిన మాటలు ఆ ప్రవక్త యొక్క జీవితమై ఉన్నవి. రాయబడిన మాట ప్రవక్త యొక్క జీవితమై ఉన్నది. సో ఇక్కడ ఆ మాటలు కూడా మరి ఏంటంటే ఆ మాటలు తినడం మనం గమనిస్తే అక్కడ ఎలా ఉంది అంటే, ఈ గ్రంథమును ఆహారముగా తీసుకొని దాంతో నీ కడుపు నింపుకోమని నాతో సెలవీయగా నేను దాన్ని భక్షించి తిని. అంటే దేవుని యొక్క మాటకు తను అంగీకరించినట్లుగా మనకు తెలుస్తుంది. దేవుని యొక్క ఆజ్ఞకు ఆయన లోబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు ఎప్పుడైతే దేవుడైన యెహోవా యెహెజ్కేలుతో మాట్లాడి ఉన్నారో ఆయన మాటలు వారికి, దేవుని యొక్క మాటలు వారి ప్రవక్త యొక్క జీవితానికి సూచిస్తూ ఉన్నాయి. ప్రవక్త వాటిని తినమని దేవుడు చెప్పినప్పుడు వెంట విధేయతతో ఆయన దాన్ని ఫస్ట్ థింగ్ ఏంటంటే ఆయన నోరు బాగా తెరిచారు. రెండోది ఆయన దానిని భక్షించి ఉన్నారు. ఎప్పుడైతే దేవుని మాటకు లోబడి నోరు తెరిచి ఆయన యొక్క వాక్యాన్ని భుజించారో అది ఆయనకు నోటికి తేనె వలె మధురంగా ఉన్నదంట. నోటికి తేనె వలె మధురముగా ఉన్నట్లుగా ప్రభు వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి యెహెజ్కేలు ప్రవక్త ఏ విధంగా అయితే దేవుని మాటకు లోబడి ఆయన నోరు తెరిచి ఉన్నారు, ఆ వాక్యాన్ని తిని ఉన్నారు, తన కడుపులో వాక్యముతో నింపబడి ఉన్నారు. అది ఆయన దేవుని మాటకు లోబడి ఆ పని ఆయన చేసినందుకు ఆ వాక్యం అంటే ఆ యొక్క ఆహారము భుజించుట వలన అది ఆయన నోటికి ఎంతో తేనె వలె మధురంగా ఉన్నదని చెప్తూ ఉన్నారు. అవును దేవుని బిడ్డలారా, ఈనాడు మనము దేవుని వాక్యాన్ని బాగా చదవలసిన వారమై ఉన్నాం. అది చదవడానికి ఎప్పుడు ఎప్పుడు అని ఎప్పుడు మొదలెడదాం అని అనుకుంటూ ఉంటాం. కానీ ఈరోజే మొదలు పెట్టాలి. ఎప్పుడు మనం నోరు తెరుస్తామో అప్పుడు ఆ గ్రంథము మన కడుపులోనికి వస్తూ ఉంది. ఆ గ్రంథాన్ని మనం తినడానికి ఇష్టతను చూపించాలి. అంటే మన నోరు తెరచి ఆ గ్రంథములో ఉన్న వాక్యములు మనం చదువుతూ ఉన్నప్పుడు ఆ గ్రంథముతో ఆ వాక్యములతో మన కడుపు మనం నింపుకున్నప్పుడు అది మనకెంతో ఆశీర్వాదకరంగా మిగులుతూ ఉంది. అది మన నోటికి తేనె వలె మధురంగా ఉంటుందంట. సో దేవుని వాక్యం మనం చదివే కొలది చదివే కొలది అది ఎంతో మధురంగా ఉంటుంది మనకి. మనం అదే వాక్యాన్ని ఎన్నిసార్లు చదివినా దేవుడు దాన్ని మనకు మధురంగానే మారుస్తూ ఉన్నాడు. అయితే ఆ మధురం మన జీవితాల్లో దేవుని వాక్యము చదువుట వలన వచ్చే మధురము మన జీవితాల్లో మనం అనుభవించాలి అంటే ఆయన కోరిన విధంగా మనం నోరు తెరవాలి. మన నోటిలోనికి ఆ గ్రంథమును ఆయన తినిపింప చేస్తూ ఉన్నారు. ఆ యొక్క నోటిలోనికి మనం ఆహారం తీసుకున్నట్లుగా దేవుని వాక్యాన్ని మనం శ్రద్ధతో భక్తితో మనం చదువుతూ ఉండాలి. మనం ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని శ్రద్ధగా మనం చదువుతూ ఉంటామో అది మన నోటికి తేనె వలె మధురంగా ఉంటూ ఉంది. సో అట్టి విధంగా పరిశుద్ధాత్మ దేవుడు ఆయన వాక్యాన్ని బాగా చదువుట చదివి చదువుట వలన అది మీకు తేనె వలె మధురంగా ఉంటూ ఉంది. మీ జీవితాలకు తేనె వలె మధురంగా ఉంటుంది. కాబట్టి అట్టి విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మును బలపరచునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సకలాశీర్వాదములకు కారణభూతుడ మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. నాయన, ఈ సమయమందు నీ బిడ్డలమైన మా జీవితాల్లో ప్రభువా, నీ వాక్యాన్ని ఎంత ఎక్కువగా తింటే అంతగా మా జీవితాలు ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటాయి. నాయనా, నీ వాక్యమును తినడానికి మేము నోరు తెరచున్నట్లుగా నీ వాక్యము మా లోటిలోనికి మా హృదయంలోనికి చొచ్చుకుని పోవునట్లు మీ కార్యాలు జరిగిస్తున్నారు. మీకు వందనాలు నాయన. మా ప్రభువా, నీ వాక్యముతో మా కడుపు నిండిపోవాలి నాయన. మేము దాన్ని భక్షించాలి ప్రభువా. నాయన, మేము ఎప్పుడైతే నీ యొక్క వాక్యమును చదివి మేము ధ్యానం చేస్తూ ముందుకు సాగుతూ ఉంటామో నీ వాక్యము మా నోటికి తేనె వలె మధురంగా ఉంటుందని మీరు చెప్తున్న మాటను బట్టి మీకు స్తుతులు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. దేవుని కృప మీకు తోడేయునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.